సైడ్ కొనండి.
అన్నా సైడ్ అన్నా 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 సైడ్
చాలా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు nellore రూరల్ నియోజకవర్గంలో ములుముడి గ్రామం, కొమ్మరపూడి గ్రామం, అదేవిధంగా కార్పొరేషన్ పరిధిలోని ఇరవై రెండో డివిజన్ ఈ యొక్క భక్తవత్సల నగర్ ఈ ప్రాంతం మొత్తం ఇరవై రెండో డివిజన్ కానీ ములుముడి కానీ కొమ్మరపూడిలో కానీ ఈరోజు రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు, కొన్నేమో పనులు పూర్తి చేసి ప్రారంభోత్సవాలు, కొన్ని శంకుస్థాపనలు. ఒక్క ములుముడి గ్రామంలోనే యాభై లక్షలతో సిమెంట్ రోడ్లు, కొమ్మరపూడి గ్రామంలో ఇరవై ఐదు లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్లు, అవి శంకుస్థాపన కార్యక్రమాలు. ఇరవై రెండో డివిజన్లో కోటి పది లక్షల రూపాయలతో ఏదైతే ఈ పూర్తి చేసినటువంటి రోడ్లు ప్రారంభోత్సవం. మీకు తెలుసు, ఓ నెల క్రితం ఈ ప్రాంతంలో శంకుస్థాపనలు చేశాం. శంకుస్థాపనలు చేసిన రోజు చెప్పాను నేను, ఒక టెంకాయ కొట్టామంటే పని పూర్తి కావాల్సిందే. టెంకాయ కొడితే పనుల కోసం నెలల కాలాలు లేదా ఎప్పుడు జరుగుతాయో ఎప్పుడు జరగవో అలాంటి వాటికి నేను వ్యతిరేకం. ఓ శాసనసభ్యుడిగా ప్రజల కోరిక మేరకి ఆ ప్రాంతంలో శంకుస్థాపన చేశామంటే నిర్ణీత వ్యవధిలో పూర్తి చేసి అందించాలని చెప్పని ఈ యొక్క పనికి యాభై రోజులు సమయం ఇచ్చాం. కానీ నెల రోజుల్లోనే ఈ యొక్క పనులు మొత్తం కూడా పూర్తయినాయి. ఈరోజు ఈ యొక్క ఇరవై రెండో డివిజన్లో పెద్ద ఎత్తున ఆ యొక్క సిమెంట్ రోడ్లు ఆ యొక్క ప్రారంభోత్సవాలు. అంతేకాదు, మరో రెండు మూడు రోజుల్లో, ఎక్కువ సమయం కూడా తీసుకోను, మరో రెండు మూడు రోజుల్లో ఒక్క ఇరవై రెండో డివిజన్కే ఒక్క ఇరవై రెండో డివిజన్కే మరో కోటి రూపాయలు నిధులు అభివృద్ధి కార్యక్రమాల కోసం శాంక్షన్ చేయిస్తానని చెప్పని మాట ఇస్తూ ఉన్నా. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏదైతే ఎనిమిది నెలలు కాలం, ఇంకా ఎనిమిది నెలలు ఎనిమిదో నెల నడుస్తూ ఉంది. ఇప్పటికే కోటి ఇరవై లక్షల రూపాయలతో పూర్తయిన పనులు మరో కోటి రూపాయలు రెండు మూడు రోజుల్లో శాంక్షన్ చేయించడం, మొత్తం రెండు కోట్ల ఇరవై లక్షలతోనే కేవలం ఒక్క ఇరవై రెండో డివిజన్లోనే రెండు కోట్ల ఇరవై లక్షలతో ఈ ఎనిమిది నెలల్లోనే మొత్తం కూడా పనులు శాంక్షన్ చేయ పరిస్థితి. గ్రామాలకు సంబంధించి మండలానికి సంబంధించి దాదాపు ఆరు కోట్ల రూపాయల నిధులు ఆ యొక్క శాంక్షన్ చేయించి కొన్ని పనులు ప్రారంభమైన, కొన్ని రేపో ఎల్లుండో మొన్నాడో ప్రారంభం కాబోతూ ఉన్నాయి. కాబట్టి రూరల్ నియోజకవర్గంలో ఇరవై రెండో డివిజన్ కావచ్చు, ములుముడి గ్రామం కావచ్చు, కొమ్మరపూడి గ్రామం కావచ్చు, ఈ గ్రామాల్లో అభివృద్ధి పనుల శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు ఒక పండుగ వాతావరణంలో చేసుకోవటం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా స్థానిక ప్రజలకు కూడా మనవి చేస్తా ఉన్నా, ఇంకా ఎక్కడైనా సరే రోడ్లు కాలువలు మంచినీటి పైప్ లైన్లు, కరెంటు సమస్య ఉన్నట్లయితే వీలైనంత త్వరలో నిధుల లభ్యతను బట్టి, ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఓ మాట స్పష్టంగా చెప్తూ ఉన్నారు, అభివృద్ధి సంక్షేమం రెండు ఈ ప్రభుత్వానికి రెండు కళ్ళు. ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు అర్హులందరికీ అందాలా, సంక్షేమ కార్యక్రమాలు అందటమే కాదు, ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ ఉన్నారు. పెన్షన్లు పెంపే కాదు, ఏదైతే మేలో ఈ యొక్క మే నెలలో తల్లికి వందనం కూడా ఆ యొక్క బిడ్డల చదువుల కోసం కేటాయించబోతున్నారని చెప్పని మనవి చేస్తూ.
ఈరోజు nellore రూరల్ నియోజకవర్గంలోని అటు గ్రామాల్లో ఇటు అర్బన్ ప్రాంతంలో ఇరవై రెండో డివిజన్లో శంకుస్థాపనలు, అదేవిధంగా ప్రారంభోత్సవాలు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పనులు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏనాడు ఏనాడు కూడా పంచాయతీల్ని గ్రామాలని పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇది మీకు అందరికి కూడా తెలిసిన విషయమే. అయితే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలయికతో ఈ పార్టీ వచ్చిన మొదటి ఎనిమిది నెలల్లోనే పంచాయతీలకు విరివిగా నిధులిచ్చి పంచాయతీ నిధుల్ని డైవర్ట్ చేయకుండా ఎక్కడికక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాలు తీసుకున్న తీసుకున్నారు. దానిలో భాగంగానే ఈరోజు nellore రూరల్ మండలంలో పద్దెనిమిది పంచాయతీల్లో దాదాపు ఆరు కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు కూడా జరుగుతున్నాయి. త్వరలో డ్రైన్లు కూడా జరుగుతాయి. దీంట్లో భాగంగా ఈరోజు ములుమూడి గ్రామానికి సంబంధించి యాభై లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్లు, అదేవిధంగా కొమ్మరిపూడిలో ఇరవై ఐదు లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్లు ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. ఏదైతే మండలానికి ఆరు కోట్లు రోడ్లు కేటాయించామో ఇవన్నీ కూడా ఒక్క నెల రోజుల లోపల ఈ రోడ్లన్నీ పూర్తి చేస్తామని మీ ద్వారా మండల ప్రజలకు అందరికి కూడా తెలియజేస్తూ, ఎందుకంటే ఏదో శంకుస్థాపన బోర్డు పెట్టామా, లేదా నాలుగు టెంకాయలు కొట్టామా, నాలుగు శాలువాలు వేయించుకున్నామా, నాలుగు మాలలు వేయించుకున్నామా అనే ధోరణి కాకుండా ఎక్కడైనా nellore రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు శంకుస్థాపన చేశారు అంటే ఆ పని ఖచ్చితంగా అనుకున్న టైంలో పూర్తి కావాలి. అదేవిధంగా ఇప్పుడు దాకా కూడా nellore రూరల్ నియోజకవర్గంలో చేస్తూ వస్తున్నాం. ఇందులో భాగంగా ఇరవై రెండో డివిజన్లో గతంలో ఈ కార్యక్రమానికి శంకుస్థాపన చేసుకున్నాం. బోర్డు కూడా శిలాఫలకం ఇక్కడే ఉంది. ఆ రోడ్లనే ఈరోజు దాదాపు కోటి ఇరవై లక్షలుగా పైగా ఈరోజు ప్రారంభోత్సవాలు చేసుకున్నాం. అంతేకాకుండా శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు కూడా చెప్పారు, రాబో పది పదిహేను రోజుల్లో ఇంకా కూడా అర్బన్ ప్రాంతాల్లో కోట్ల రూపాయల వర్కులు కూడా వస్తున్నాయి. ఇప్పటికే ఏదైతే స్టార్ట్ చేసామో ఆ వర్కులన్నీ కూడా చాలా ప్రారంభోత్సవాలు కూడా రాబో వారం పది రోజుల్లో చేయబోతున్నామని తెలియజేస్తూ.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ సిఓ టూ లేజర్ మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.